ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల మే నెల 2025 మే నెల 15వ తారీఖు నుంచి 26వ తారీఖు దాకా సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నటువంటి సందర్భంలోని మేము కాశీ వెళ్ళి, అక్కడి నుంచి ప్రయాగ వెళ్ళి, ఆ కుంభమేళ మొన్ననే జరిగినటువంటి కుంభమేళలో అంటే గంగా, యమున, సరస్వతి నదులు మూడు కలిసినటువంటి ప్రదేశంలోని అక్కడ పుష్కర స్నానాదులు చేసుకుని అక్కడ పూజలన్నీ చేస్తామన్నమాట. అక్కడ జపాలు, పూజలు అన్ని రకాలుగానే చేస్తూ ఉంటాము. అందువల్ల మాతో పాటు మీకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో మీ పేర్లు, మీ గోత్రనామాలు కూడా మాకు పంపిస్తే మీ పేర్లన్నీ కూడా అక్కడ చదివి అక్కడ మీకు అన్ని మంచి జరగాలి, సర్వదోషాలు పోవాలి, అలాగే కుటుంబంలో శాంతి కలగాలి, ఉద్యోగం రావాల్సిన వాళ్ళకి ఉద్యోగం రావాలి, పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాలి, గృహం కావాల్సిన వాళ్ళకి గృహం కావాలి, ఇలా ఏవేవి ఏమేమి కోరికలు కావాలో అవన్నీ కూడా సిద్ధించాలి, వాళ్ళకి మంచి జరగాలి అన్న ఒక సంకల్పంతో మేము అక్కడ రకరకాల జపాలు, పూజలు అన్నీ కూడా మా వీలుని బట్టి అన్నీ చేస్తాం అక్కడ. అందువల్ల మీ పేర్లు, మీ గోత్రనామాలు మాకు వాట్సాప్ నెంబర్కి చేయండి. వాట్సాప్ నెంబరు, తర్వాత అలాగే గూగుల్ పే నెంబర్ కూడా ఇస్తాను. దీనికి ఏంటంటే ఇంత ఫిక్స్డ్, ఇంతే కట్టాలి, ఇంత ఇవ్వాలి అమౌంట్ అన్నది ఏమీ ఉండదండి. మీ పరిస్థితిని బట్టి, మీ అనుకూలాన్ని బట్టి మాకు గూగుల్ పే చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీ ఇంత దక్షిణ ఇంతే ఇవ్వాలని రూల్స్ రెగ్యులేషన్స్ అసలు ఏమీ ఉండవు. కాకపోతే మీ పేరు, గోత్రాలు, మీ ఇంట్లో సభ్యుల యొక్క పేర్లు అవన్నీ కూడా చక్కగా రాసి నాకు వాట్సాప్లో పంపించండి, లేదా ఫోన్ చేసి చేయండి, లేదా డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి ఇవ్వండి. ఎలాగైనా మొత్తం మీద మెసేజ్ పెట్టండి. అవన్నీ కూడా ఒక లిస్ట్ లాగా రాసుకుని గతంలో ఎన్నో పుష్కరాలను మేము ఇలాగే చేశాము. అందరికీ కూడా గంగా నది పుష్కరాలు, నర్మదా నది పుష్కరాలు, కావేరి పుష్కరాలు, ఇలాగా ప్రణతి ప్రాణహిత నది పుష్కరాలు, ఇలా ఎన్నెన్నో చేసుకుంటూ వచ్చాము. ఈసారి పరమ పావిత్రమైనటువంటి ప్రయాగరాజులోని మొన్ననే కుంభమేళలో అనేక యోగీశ్వరీశ్వరులు, నాగసాధువులు, అఖండ బాబాలు, మండలేశ్వరులు ఎందరో ప్రపంచవ్యాప్తంగా మహాపుణ్యాత్ములందరూ కూడా స్నానం చేసి పూజలు అయ్యి చేసి వెళ్ళినటువంటి ప్రదేశానికి వెళుతూ ఉన్నాము. అక్కడ వెళ్ళి అక్కడ అన్నీ కూడా పూజలు చేసి అన్నీ చేస్తాము. మాతో పాటు మీకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో పెడతా ఉన్నామండి. అందువల్ల మీరు కూడా చక్కగా దీన్ని వినియోగించుకోండి. మీ పేర్లు, గోత్రనామాలు అన్నీ కూడా ఇవ్వండి. నేను కింద మీ రిసెప్షన్లోనే ఈ నెంబర్కి అంతా కూడా మీకు పెడతానండి. ఇది జనరల్గా మీరు వాట్సాప్ చేయాల్సినటువంటి నంబర్ ఇది. అంటే ఇప్పుడు 9701164860 అంటే ఏమి లేదండి, మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ నంబర్ పెడతాను. అలాగే గూగుల్ పే అది కూడా ఇంకొక వేరే నంబర్ ఉంది, దానికి మీరు చక్కగా గూగుల్ పే చేయండి, మీకు శుభం కలుగుతుంది. మా వల్ల అయినంత ఏదో ఒక జనానికి మా వల్ల మాతో పాటు మీరు కూడా బాగుండాలన్న ఉద్దేశంతోనే ఇట్లాంటి సంకల్పాలన్నీ చేస్తూ ఉంటామండి. అవన్నీ కూడా మంచి జరగాలని ప్రార్థన చేస్తూ అందరికీ ఓం నమః శివాయ.